అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో ఒక దైవ వృక్షాన్ని మీకైతే పరిచయం చేయబోతున్నాను. అలాగే ఆ యొక్క దైవ వృక్షాన్ని ప్రత్యక్ష ప్రత్యక్షంగా మీకైతే చూపించబోతున్నాను. మీకు చిన్న సందేహం రావచ్చు, అదేంటండి వృక్షాలన్నీ దైవాలే కదా, దైవం యొక్క ప్రత్యక్ష రూపాలే కదా ఈ వృక్షాలన్నీ కూడా అని మీకు ఒక ఆలోచన రావచ్చు. కానీ వృక్షాలన్నీ దైవాలు అయినప్పటికీ ఇది ప్రత్యేకం. ఈ వృక్షం అంటే ఇప్పుడు నేను చూపించబోయే వృక్షం ఎక్కడైతే ఉంటుందో అది దాన్ని పవిత్ర ప్రదేశంగా భావిస్తూ ఉంటారు. అలాగే ఆ వృక్షానికి తరచు కూడా పూజలు చేస్తూ ఉంటారు. అంటే సాధకులు కానీ, గురువులు కానీ, ఉపాసకులు కానీ, అలాగే పూర్వకాలంలో నాటు వైద్యం, ఆయుర్వేద వైద్యం, మూలికా వైద్యం, జానపద వైద్యం, ఇలా ఏ వైద్యమైనా సరే ఈ వైద్యులు ఆ చెట్టుకి పూజలు చేసేవాళ్ళు. మరి ఆ చెట్టుకి పూజలు చేయడం ద్వారా వీరికి శక్తి బాగా పెరుగుతుందని, అలాగే వీరి యొక్క చెయ్యి తీరు బాగా సాగుతుందని, అంటే వీరి చేత్తో ఏ మందు ఇచ్చినా కూడా ఆ మందు బాగా పనిచేస్తుందని, అలాగే వారి యొక్క మాటకి, మంత్రానికి, నోటికి, వారి యొక్క వైద్యానికి బాగా పవర్ వస్తుంది కూడా అని కూడా నమ్ముతూ ఉంటారు. అంతటి శక్తివంతమైన పవిత్రమైన దైవ వృక్షాన్ని ఈ యొక్క వీడియోలో మీకైతే పరిచయం చేయబోతున్నాను. అలాగే దాని యొక్క ఉపయోగాలు కూడా మీకైతే నేను చెప్పబోతున్నాను. అంటే ఏదైనా ఒక చెట్టు చాలా రకాలుగా మనకి మేలు చేస్తూ ఉంటుంది. కానీ ఈ చెట్టు ప్రత్యేకంగా ఎన్నో రకాల జబ్బులని, ఈ చెట్టు సమూలం అంతా కూడా రకరకాల జబ్బులను తగ్గిస్తుందండి. అంటే దీని యొక్క పుష్పాలు కానీ, దీని యొక్క పత్రాలు కానీ, ఈ చెట్టు పైన ఉన్న బెరడు అంటారు, దీన్ని పట్ట అని కూడా అంటారు. ఈ పట్ట కానివ్వండి, వేరు కానివ్వండి, అన్ని దీని యొక్క కాయలు కానివ్వండి, అన్నీ కూడా అణువణువు ఔషధోపయోగములే. ఈ యొక్క పవిత్రమైన వృక్షాన్ని మీకైతే పరిచయం చేయబోతున్నాను. దయచేసి వీడియోని ముగింపు వరకు చూడండి. చాలా చాలా కొత్త విషయాలు, చాలా ఆశ్చర్యపోయే విషయాలు, దీని యొక్క సమాచారం అంతా కూడా మీకైతే నేను అందించబోతున్నాను. ఆ చెట్టు ఏంటో చూపిస్తాను రండి. ఇలాంటి బీడు భూములో మనకి ఎన్నో రకాల చెట్లు కనిపిస్తుంటాయండి. రకరకాల బీడు భూముల్లో మనకి చెట్లు బాగా కనిపిస్తూ ఉంటాయి. మనం వాటిని అన్వేషించాలి, వాటి గురించి తెలుసుకోవాలి. తెలుసుకొని వాటి యొక్క ఉపయోగాలు కూడా మనం తెలుసుకొని వినియోగించుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలి. ఒకసారి ఈ యొక్క చిన్న చెట్టుని మీరు గమనించండి.
అందమైన పుష్పాలు, చిన్న చిన్న మొగ్గలు. చూడండి దీని పత్రాలు ఎంత మృదువుగా ఉన్నాయో. దీని యొక్క పత్రాలు అంటే ఈ చెట్టు అనేది ఇక్కడ కొంచెం కొట్టివేయబడింది. కానీ ఈ చెట్టు ఎంతవరకు పెరుగుతుందంటే భూమి నుంచి సుమారుగా పది అడుగుల ఎత్తు వరకు ఈ చెట్టు పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ మాసంలో అంటే ముఖ్యంగా ఈ మార్చి, ఫిబ్రవరి ఈ మాసాల్లో దీని యొక్క పువ్వులు చూసే వాళ్ళకి చాలా కనువిందుగా చేస్తూ ఉంటాయి, ఆకట్టుకుంటూ ఉంటాయి, ఆకర్షింపబడుతూ ఉంటాయి. దీని యొక్క పువ్వులు చూడగానే పట్టుకోగానే వీటిని తాకాలి అనేంత మాదిరిగా ఉంటూ ఉంటాయి. చూశారు కదా, ఇగో ఇది కూడా ఆ చెట్టేనండి, ఇది కూడా ఆ చెట్టే. దీనిని రేల చెట్టు అంటారు. రేల చెట్టు. దీని యొక్క ఉపయోగములు చాలా అయితే ఉన్నాయి. ఈ రేల చెట్టు యొక్క ఉపయోగములు చాలా రకాలుగా ఉన్నాయి. అవి ఏంటో ఒకసారి చూద్దాం. దీన్ని తెలుగులో రేల అంటారు. ఒక్కొక్క చెట్టుని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. కానీ అన్ని ప్రాంతాల్లో దీన్ని రేల చెట్టే అంటారు. ఒక ప్రాంతంలో ఒక పేరు, మరొక ప్రాంతంలో ఇంకో పేరు లాంటివి ఏమి ఉండవు. రేల చెట్టు ఇది ఆయుర్వేద భాష కానివ్వండి, మూలికా భాషల్లో కానివ్వండి, రేల చెట్టుగానే దీన్ని పిలుస్తూ ఉంటారు. దీన్ని సంస్కృతంలో ఆరగ్వద అంటారు. ఆరగ్వద ఎన్నో రకాలు తగ్గించే ఈ ఆరగద చెట్టు అనేది చాలా అరుదైనది అని కూడా ఆయుర్వేద గ్రంథాల్లో దీని ప్రస్తావన అయితే ఉంది. అయితే ముందు దీని యొక్క పత్రాల యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. పత్రాలు, దీని యొక్క ఆకుల ఉపయోగం. ఎవరైనా సరే చర్మ వ్యాధులు, గజ్జి, తామర, దురదలు, అలాగే ఏనుగు గజ్జి అంటారు. ఏనుగు గజ్జి అంటే మన చర్మాన్ని ఎంతసేపు మనం గోకామంటే అది రఫ్ లాగా అవుతుంది అనమాట. రఫ్ లాగా ఏనుగు యొక్క చర్మం ఏ రకంగా అయితే రఫ్గా మందంగా ఉంటుందో ఆ మాదిరిగా ఆ చర్మ రోగాలు ఉంటాయి అన్నమాట. కొన్ని వంశపారంపర్యంగా వస్తూ ఉంటాయి చర్మ రోగాలు, కొన్ని అంటువ్యాధులు అంటే మనిషి నుంచి మనిషి కూడా సంక్రమిస్తూ ఉంటాయి. మరి అలాంటి వాళ్ళు దీని యొక్క ఆకులు, ఇది మీరు చూడండి, ఈ ఆకులు లేతగా ఉన్న ఈ యొక్క ఆకులను మీరు తీసుకోవాలి. తీసుకొని రోట్లో వేసి బాగా దంచి, రోట్లో వేసి దీన్ని మీరు బాగా దంచి రసం తీసి ఈ రసంలో కొంచెం కొబ్బరి నూనె, అలాగే కొంచెం పసుపు, ఈ రెండు కలిపి తీసుకున్న దాన్ని చర్మ రోగాలపైన సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలి. ఇలా ఎవరైతే సున్నితంగా మర్దన చేస్తూ ఉంటారో వారికి అన్ని రకాల చర్మ వ్యాధులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి. ఇక కొందరిలో ఊబకాయం ఎక్కువగా ఉంటుంది. అధిక బరువు, ఊబకాయం, అధిక కొవ్వు, అలాగే బాణపొట్ట, ముఖ్యంగా బొడ్డు చుట్టూ, నాభి చుట్టూ కొవ్వు పేరుకుపోతుంది అనమాట. మరి ఇలాంటి వారు ఆ బరువు తగ్గాలి, అధిక కొవ్వు కరిగిపోవాలి అంటే చేయవలసింది ఏంటి అంటే ఈ రేల చెట్టు యొక్క ఆకుల్ని తీసుకోవాలి. లేత ఆకులు, లేత ఆకులు తీసుకొని వీటిని ఒక ఒక బొచ్చ ఆకులు తీసుకొని వీటిని ఏం చేయాలంటే ఒక బిందెలో నీళ్లు పోసి ఆ నీళ్ళను బాగా వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత ఆ నీళ్ళల్లో ఈ ఆకులు మొత్తం అలా వేసేయాలి. వేస్తే ఏమవుతుంది, ఆ వేడి అయిన ఆ నీళ్ళలో ఈ ఆకులు పడగానే ఆవిరి వస్తుంది అనమాట. ఆ ఆవిరి వారి యొక్క శరీరానికి, దేహానికి ఎక్కడైతే అధిక కొవ్వు బాణపట్ట ఉందో ఆ ప్రదేశానికి తాకేలాగా దాని యొక్క ఆవిరి అలాగే ఉండాలి. ఈ ఆవిరి శరీరానికి తగ్గడం వల్ల ఏమవుతుంది, శరీరంలో ఉండే కొవ్వు ఏదైతే ఉందో ఆ కొవ్వు అనేది పూర్తిగా కరిగిపోతుంది అన్నమాట. ఇదొక పద్ధతి. ఇక మరొక పద్ధతి, కొందరు బరువు సమస్యతో బాధపడుతున్నప్పుడు అలాంటి వాళ్ళు ఈ రేల చెట్టు యొక్క లేత ఆకులు, దయచేసి గమనించండి, ముదురు కాకుండా లేత యొక్క ఆకులను తీసుకొని వీటిని రోట్లో వేసి బాగా దంచి, వీటిని లే రేల చెట్టు యొక్క చిగుళ్ళు అని కూడా అంటారు. బాగా దంచిన తర్వాత ఈ గోళీలుగా చేసుకొని దీన్ని ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఒక రెండు గోళీలు గోరువెచ్చని నీళ్ళతో వేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా కూడా అధిక కొవ్వు అనేది పూర్తిగా కరిగిపోతుంది. అలాగే ఇది మలబద్ధక సమస్యలు కూడా బాగా పనిచేస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు, అలాగే అజీర్తి సమస్య, అజీర్ణం, అలాగే నులి పురుగులు, ఇలా అన్ని రకాల సమస్యలు కూడా ఈ రేల చెట్టు యొక్క పత్రాలు పనిచేస్తాయి. ఇక రేల పువ్వులు చూడండి, ఈ రేల పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో. ఇవి తంగెడ పూల మాదిరిగా ఉంటాయి, చూసే వాళ్ళని చాలా ఆకట్టుకుంటాయి. ఒకసారి మీరు గమనించండి. ఇప్పుడు ఈ రేల పూలతో పచ్చడి చేసుకోవచ్చు, రేల పూల పచ్చడి. మరి ఈ రేల పూల పచ్చడిని ఒక రెండు మూడు గుప్పెళ్ళుగా ఈ పువ్వులు తీసుకొని వీటిని బాగా రోట్లో వేసి బాగా చక్కగా దంచాలి. దంచిన తర్వాత మనం గోంగూర పచ్చడి, పచ్చిమిరపకాయల పచ్చడి, ఈ ఎండుమిరపకాయల పచ్చడి, టమాటా పచ్చడి, ఈ పచ్చళ్ళు ఏ రకంగా అయితే మనం చేసుకుంటామో అదేవిధంగా ఈ రేల పూలతో పచ్చడి చేసుకొని ఎవరైతే తింటారో వారు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారండి. అంటే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటే వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా, వారిని ఎలాంటి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతున్నా సర్వ సమస్యలకి సంపూర్ణ మద్దతు, అంటే అన్నీ ఆ సమస్యలు మొత్తం తొలగిపోయి పూర్తి ఆరోగ్యవంతులుగా ఉండటానికి ఈ రేలపూల పచ్చడి అనేది బాగా పనిచేస్తుంది. గ్యాస్ట్రిక్, కడుపులో నొప్పి, కడుపులో మంట, అలాగే కుట్టు నొప్పి అంటారు. ఒక చోటే కుట్టినట్టుగా నొప్పి వస్తుంటుంది. అలాంటి వాటికి కానీ తెరలు తెరలుగా వచ్చే నొప్పి, అంటే కడుపులో నొప్పి వస్తుంటుంది పోతుంటుంది, ఇట్లా తెరలు తెరలుగా అలల మాదిరిగా వస్తూ ఉంటుంది. అలాంటి ఉదర దోషాలకి, సర్వ ఉదర దోషాలకి సంపూర్ణంగా తీసివేస్తుంది ఈ రేలపూల పచ్చడి. ఇక రేలపూలని పచ్చడి మాదిరిగానే కాకుండా పప్పులో కూడా వేసుకొని తినొచ్చు. పెసరపప్పులో మనం గనక ఈ తోటకూర పప్పు, గోంగూర పప్పు, పాలకూర పప్పు చేసుకుంటూ ఉంటాం. అదే మాదిరిగా పెసరపప్పులో మనం గనక ఈ రేలపూలని వేసుకొని మనం తింటూ ఉన్నట్లయితే రేలపూలని పెసరపప్పులో అన్ని రకాల జబ్బులు తగ్గుతాయండి. గుండె జబ్బులకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది, ఒళ్ళు నొప్పులకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది, తలనొప్పి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అన్ని రకాల నొప్పులని ఈ పెసరపప్పు, రేలపూల పెసరపప్పు చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. కొంతమందికి జ్ఞాపక శక్తి సమస్య ఉంటుంది, అంటే వారికి సరిగా గుర్తుండదు.
మతిమరుపు ఈ అన్నీ కూడా మర్చిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ రేల పూలను కనుక పచ్చడి చేసుకొని తిన్నట్లయితే మతిమరుపు సమస్య అనేది శాశ్వతంగా తొలగిపోతుంది. చదివింది బాగా గుర్తుంటుంది పిల్లల్లో అయితే, పెద్దలకైతే ప్రతి విషయం కూడా బాగా గుర్తుంటుంది, వాళ్ళ జ్ఞాపక శక్తి బాగా మెరుగవుతుంది. ఇంకా చెప్పాలంటే తలకు సంబంధించిన దోషాలు, శిరోభారాలు, శిరోదోషాలు, అలాగే తలకు సంబంధించిన సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఈ రేల చెట్టు యొక్క వేరు కానీ, వేరు పైన ఉన్న ఈ యొక్క పట్ట కానీ, అలాగే పూలు కానీ, ఆకులు కానీ మనం ఉపయోగించుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలి. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఈ రేల చెట్టు యొక్క కాయలని ఇంటి గుమ్మానికి కడుతూ ఉంటారు. ఇలా కడితే ఇంట్లోకి పాములు రావు అని చెప్పి కూడా నమ్మకం. ముఖ్యంగా అడవి ప్రాంతాల్లో ఉండే గిరిజనులు ఈ నమ్మకాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వాళ్ళ ఇంటికి మీరు చూసినట్లయితే ఇంటి ముందు ఈ రేల చెట్టు యొక్క కాయలు ఉంటాయి, పొడవుగా మునక్కాయల మాదిరిగా ఉంటాయి. అవి ఇంటి గుమ్మాన్ని కట్టి ఉంటారు. కారణం ఏంటంటే అవి ఉంటే పాములు రావు అని వారి యొక్క నమ్మకం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అందరికీ నమస్తే.